వెల్కమ్ టు ఒమేగా ఇండియా టీవీ న్యూస్ మెదక్ జిల్లా కేంద్రంలో వెల్కమ్ బోర్డు ఏరియాలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి పురస్కరించుకుని ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ చిలుమల సుహాస్ని రెడ్డి బాబు జగ్జీవన్ పూలమల్లతో ఘనంగా నివాళులర్పించారు శనివారం మెదక్ జిల్లా కేంద్రంలో వెల్కమ్ బోర్డు దగ్గర బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిది జయంతి కార్యక్రమాన్ని వివిధ దళిత సంఘ నాయకులతో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పాల్గొని బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలతో ఘనంగా నివాళులర్పించారు సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ చరిత్రలో చిరకాలం నిలిచే మహనీయుల జయంతులు వర్ధంతులు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహిస్తుందని పేర్కొన్నారు బాబు జగజీవన్ రామ్ నేటి సమాజానికి ఆదర్శ ప్రాయుడని అట్టడుగు వర్గాల నుంచి ప్రధానమంత్రి ఉన్నత స్థానంలో దేశానికి సేవ చేసిన మహనీయుడని అన్నారు బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగును నింపిన మహోన్నత వ్యక్తి దేశానికి సేవ చేస్తూనే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఆయన చేసిన కృషి ఎలకట్టలేనిదని పేర్కొన్నారు గ్రంథాలయ చైర్మన్ చిలుమల సుహాసిని మాట్లాడుతూ లక్ష్యాలను నిర్దేశించుకొని వాటిని సాధించేందుకు నిరంతరం కృషి చేసిన మహనీయుడు బాబు జగ్జీవన్ రావ్ అని వారి జీవిత చరిత్ర అవగతం చేసుకోవాలని అతి చిన్న వయసులోనే తండ్రిని పోగొట్టుకొని తల్లి పాలనలో సేవా భావంతో దళితులపై వివక్ష సమాజంలో వారు ఎదుర్కొంటున్న సమస్యలపైన పోరాడిన వ్యక్తిగా చిరస్థాయిగా నిలుస్తున్నారన్నారు వివిధ హోదాల్లో సేవలందించి దళిత ప్రజా శ్రేయస్సు కోసం పోరాటం చేసిన మహనీయుడు జగ్జీవన్ రావ్ అని అన్నారు ఈ కార్యక్రమంలో షెడ్యూల్ కులాల అభివృద్ధి అధికార శశికళ వివిధ దళిత సంఘం కుల సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు నమస్కారం జిల్లా ప్రజలందరికీ కూడా బాబు జగ్జీవన్ రావు గారి నూట పద్దెనిమిదవ జయంతి శుభాకాంక్షలు మరి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ప్రతిష్టాత్మకంగా ఎవరైతే ఉన్నారో మన భారత చరిత్రనే చరిత్రలో చిలకాలం నిలిచిపోయే మార్టీలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ జయంతి వర్దంతి కార్యక్రమాలు అధికారికంగా నిర్వహించడం జరుగుతూ ఉంది అది దాంట్లో భాగంగా ఈరోజు మరి బాబు జగ్జీవన్ రావు గారు జీవిత చరిత్ర గురించి మనం చూసుకున్నట్టయితే కూడా అందరికీ మన అందరికి కూడా ఎంతో మోటివేషన్ ఇన్స్పిరేషన్ ఇచ్చే జీవిత చరిత్ర వారిది సో వారికి కొంతం సో దేశ అత్యున్నత పొజిషన్ చాలా గడుగు వర్గాల నుంచి వచ్చి అత్యున్నతమైన పొజిషన్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ వర్గం అయితే దిగడం అనేది అంతే సో ఎంతోమంది బడుగు కలిగిన వర్గాలు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ఒకవేళ అనుకున్నట్లయితే ఎంత పెద్ద పొజిషన్ కన్నా వెళ్ళగలుగుతారు వాళ్ళందరికీ కూడా కూడా ఒక వ్యక్తి మన బాబు తొలి శాఖ మంత్రిగా మరి కార్మికుల శ్రేయస్సు కోసం ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి వాళ్ళ జీవితాల్లో వెలుగు ఎన్నో కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది అదేవిధంగా వివిధ హోదాల్లో దాదాపు యాభై సంవత్సరాల పాటు మరి శాసనసభ్యునిగా అంటే చట్టసభ ఎంపీగా ఎమ్మెల్యేగా పనిచేయడమే కాకుండా అతి సుదీర్ఘకాలము చట్టసభల సభ్యునిగా మరి ఉండడం అనేది ప్రపంచ రికార్డు అది ఇలాంటి ఎన్నో రికార్డులు తన సొంతం చేసుకుని డెబ్బై ఎనిమిది సంవత్సరాల వారి జీవిత కాలంలో యాభై సంవత్సరాలు మరి ప్రజా శ్రేయస్సు కోసం దళిత నిన్న అట్టడుగు వర్గాల అభివృద్ధి కోసం వారి అభ్యున్నతి కోసం వారి శ్రేయస్సు కోసం ఎన్నో కొత్త కొత్త నిర్ణయాలను ప్రభుత్వ పరంగా కూడా తీసుకునే విధంగా వారి కృషి ఉంది కాబట్టి మరి నూట డెబ్బై ఎనిమిది నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా కూడా మనం ఇంత గొప్పగా వారిని స్మరించుకుంటున్నామంటే దీనికి వారు చేసిన విషయం అని మనం తెలుసుకోవచ్చు అదేవిధంగా ఇంత గొప్పగా మరి గౌరవ బాబు విశ్వ పద్దెనిమిదవ జయంతి ఉత్సవాలకు ఇక్కడికి చేసిన గారికి అదేవిధంగా సోదరులకు మీడియా అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తుంది మరి ఒక లక్ష్యం ఏర్పాటు చేసుకున్నట్టయితే తప్పకుండా ఆ లక్ష్యాన్ని సాధించడం ఎలాగా అనేది మనం ప్రత్యున్న రామ్ గారి జీవిత చరిత్ర గురించి తెలుసుకోవచ్చు వారు అతి చిన్న వయసులోనే మరి తండ్రిని పోగొట్టుకుని కేవలం తల్లి తల్లి పాలనలో మరి క్రమశిక్షణగా సేవా సేవాభావంతో మరి దళితులకు ఏర్పడుతున్న వివక్ష కానీ సామాజిక పరంగా వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలను కానీ వాటన్నిటి కోసం చిన్నతనం నుండే పోరాటం చేయడం జరిగింది కోసం కుండను ఏర్పాటు చేయడగా ఒక్క ధైర్యంతో ఎంతో సాహసోపితమైన నిర్ణయం ఆ కాలంలో ఇలాంటి పనులు అంత చిన్నతనంలో చేయడం అంటే వారి ధైర్య సాహసాలకై ప్రతీగా వారు ఎన్నో మార్లు దాన్ని అదే విధంగా కుండను పగలగొట్టడంతో ఇంకా కుండ పెట్టడం మానేయడం జరిగింది ఆ రకంగా అతి చిన్న వయసులోనే వయస్సులోనే మరి దళితులకు విపక్ష నుండి వారిని బయటికి తీసుకురావాలని దళితుల హక్కుల కోసం పోరాటం చేయాలని అంత చిన్న వయసులోనే వారు స్ఫూర్తిని తీసుకొని వారి ముందుకు నడవడం అనేది అది అనితర సాధ్యము వారు వారి జీవితకారుల్లో ఎన్నో ఒడుదుడుపులను ఎదుర్కొన్నారు వారు నడుస్తున్న వాటలో ఎన్నో పుల్లను కంటకాలను వాటినే పూలగా కూలుగా వారు భావించి ఒప్పుకోని ధైర్యంతో ముందుకు జరగడమే కాకుండా వారు అతి పిన్న వయసులోనే మరి శాసనసభ్యునిగా ఎన్నుకోవడం అతి పిన్న వయసు లోనే మరి తాత్కాలిక ప్రభుత్వంలో నెహ్రూ గారి ఆధ్వర్యంలో మరి టాబ్లెట్ మంత్రిగా వారు పనిచేయటం ప్రాథమిక విద్య అభ్యసిస్తున్న సమయంలోనే పాఠశాలలో రెండు నీటి కుండలు ఉండడం అనేది ఆ కాలంలో విన్నాను ఒకటేమో హిందువులకి ఒకటేమో ముస్లింలకి అయితే మన జగ్జీవన్ రామ్ గారు ఒకరోజు ఆ హిందువులకు ఉద్దేశించిన కుండలో నుంచి నీరు తాగడం జరిగింది దానితో వారు విద్యార్థులంతా చెప్పి మరి మీరు తాగిన కుండలో నుండి తాగమని చెప్పడంతో మరి ప్రధానోపాధ్యాయులు గారు మరొక కుండను ఏర్పాటు చేయడం జరిగింది దళితుల కోసం అది చూసిన తర్వాత చాలా మానసికంగా వేదన చెంది జగీవన్ రామ్ గారు ఆ కుండను పగలగొట్టడం జరిగింది సబ్స్క్రైబ్ చేసుకోండి ఇండియా టీవీ